ఏపీలో 2024 ఎన్నికల ఫలితాల తర్వాత tdp లో అనూహ్యమైన పరిణామాలు జరుగుతున్నాయి. అలాగే ఏపీ రాజకీయాల్లో ఆసక్తికర పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ఎన్నికల్లో వైసీపీకి ఇంతటి ఘోర పరాభవం ఎవరూ ఊహించలేదు. అద్భుతమైన విక్టరీ సంపాదించింది ఎన్డీఏ కూటమి. పైగా విశాఖలోనే ప్రమాణ స్వీకారం అంటూ ఎన్నికల సమయంలో చెప్పిన జగన్కు దారుణమైన ఓటమి చూపించారు జనం. మూడు రాజధానుల కాన్సెప్ట్ వద్దని, అసలు విశాఖ రాజధానిగా మాకు ఇష్టం లేదని తమ ఓట్లతో సమాధానం చెప్పారు. ఈ ఎన్నికల ఫలితాలతో విశాఖలో వైసీపీ పరిస్థితి ఏమిటో అర్థం కాని స్థితిలో ఉంది. ఈ ఎన్నికల్లో పల్లా శ్రీనివాస్ యాదవ్ విజయం రాష్ట్రమంతా చర్చించుకున్నారు. రాష్ట్రంలో ఎవరికీ రానటువంటి భారీ మెజారిటీతో గాజువాకలో విజయం సాధించారు శ్రీనివాస్ యాదవ్. 2024 ఎన్నికల్లో tdp, జనసేన, బీజేపీ హవాలో పల్లా శ్రీనివాస్ యాదవ్ బంపర్ మెజారిటీతో గెలిచారు. మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ను ఏకంగా 95,235 ఓట్ల మెజారిటీతో ఓడించారు. ఈ ఎన్నికల్లో పల్లాదే అత్యధిక మెజారిటీ. 175 అసెంబ్లీ సెగ్మెంట్లలో ఎవరికీ రానటువంటి భారీ మెజారిటీ గాజువాకలో పల్లా దక్కించుకున్నారు. ఏపీ తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్ష పదవి కూడా పల్లా శ్రీనివాస్కే ఇచ్చారు చంద్రబాబు. AP TDP అధ్యక్షుడు, Gajuwaka MLA, Visakha political super star Palla Srinivas గారి రియల్ స్టోరీ ఈరోజు మనం తెలుసుకుందాం. ఉత్తరాంధ్రలోని ప్రముఖ నగరమైన విశాఖపట్నంలోని గాజువాక సెగ్మెంట్ పల్లా శ్రీనివాసరావు సొంత ప్రాంతం ఇది. 1969లో సామాన్య మధ్యతరగతి కుటుంబంలో ఆయన జన్మించారు. ఆయన విద్యాభ్యాసం మొత్తం విశాఖలోనే సాగింది. ఆంధ్ర విశ్వవిద్యాలయం నుంచి 1995లో ఎంబీఏ, 98లో master of technology in structural engineering పూర్తి చేశారు. ఆయన భార్య లావణ్యాదేవి ఆంధ్ర యూనివర్సిటీలో అసిస్టెంట్ ప్రొఫెసర్. వీరికి అంజనా కృష్ణశ్రీ, దేవ్ శ్రీకృష్ణ సింహ పిల్లలు. తాను పుట్టి పెరిగిన గాజువాకలోనే కుటుంబంతో అక్కడే నివసిస్తున్నారాయన. పల్లా రాజకీయ ప్రస్థానం చూస్తే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో సినీ నటుడు మెగాస్టార్ చిరంజీవి 2008లో ప్రజారాజ్యం పార్టీని స్థాపించిన సమయంలో చాలామంది కాంగ్రెస్, tdp నేతలు ఆ పార్టీలో చేరారు. స్వతహాగా చిరంజీవిపై అభిమానం, రాజకీయాలపై ఆసక్తితో ఆయన వెంట నడిచేందుకు పల్లా సిద్ధమయ్యారు. ఇలా ప్రజారాజ్యం పార్టీతో పల్లా శ్రీనివాస్ రాజకీయ జీవితం ప్రారంభమైంది. చిరంజీవి కూడా పల్లా శ్రీనివాస్కి మంచి అవకాశాన్ని ఇచ్చారు. 2009లో ప్రజారాజ్యం పార్టీ తరపున విశాఖ లోక్సభకు పోటీ చేశారు ఆయన. ఆనాడు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పురంధేశ్వరి చేతిలో ఓటమి పాలయ్యారు. 2009 ఎన్నికల్లో ప్రజారాజ్యం పార్టీ ఆశించిన స్థాయిలో ఓట్లు, సీట్లు సాధించలేదు. దీంతో చిరంజీవి ఆ పార్టీని కాంగ్రెస్లో విలీనం చేశారు. పల్లా శ్రీనివాస్ మాత్రం ఆయన వెంట నడవకుండా తెలుగుదేశం పార్టీలో చేరారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆయన పొలిటికల్ జర్నీ tdp లోనే సాగుతోంది. ఉమ్మడి రాష్ట్ర విభజన తర్వాత నవ్యాంధ్రలో కాంగ్రెస్ దారుణమైన ఫలితాలు చూసింది. 2014 ఎన్నికల్లో పోటీ కేవలం tdp, వైసీపీ మధ్య జరిగింది. ఇందులోనూ tdp హవా సాగింది. అప్పటికే గాజువాక ప్రజలకు పల్లా శ్రీనివాస్ బాగా చేరువయ్యారు. దీంతో tdp నుంచి పోటీ చేసిన ఆయన మొదటిసారి ఎమ్మెల్యేగా గెలిచారు. అయితే 2019లో వైసీపీ గాలి వీయడంతో tdp హేమాహేమీ నాయకులు కూడా ఓటమి తప్పలేదు. ఇలా రెండోసారి గాజువాక బరిలో నిలిచిన పల్లా శ్రీనివాస్ ఓటమి పాలయ్యారు. 2019లో పవన్ కళ్యాణ్ జనసేన నుంచి పోటీ చేస్తే ఆయనకు 58,539 ఓట్లు వచ్చాయి. వైసీపీ తరపున పోటీ చేసిన తిప్పాల నాగిరెడ్డికి 75,292 ఓట్లు వచ్చాయి. పల్లా శ్రీనివాస్ యాదవ్కు 56,642 ఓట్లు వచ్చాయి. దాదాపు 16,753 ఓట్ల తేడాతో శ్రీనివాస్ ఓటమి పాలయ్యారు. ఈ ఓటమి ఆయనలో మరింత కసిని పెంచింది. ఈ 5 ఏళ్లు ప్రజల పక్షాన నిలిచి వైసీపీ ప్రభుత్వంపై పోరాటం చేశారు. విశాఖపట్నంలో tdpని మరింత బలోపేతం చేయడానికి కృషి చేశారు. ఈ క్రమంలోనే పల్లా శ్రీనివాస్ tdpలో కీలక నేతగా మారారు. మూడు రాజధానుల అంశం వైసీపీ తెరపైకి తీసుకువచ్చింది. విశాఖ క్యాపిటల్ అంటూ చెప్పింది. అయినా సరే పల్లా మాత్రం వైసీపీకి అన్ని విషయాల్లో ఎదురుగా నిలిచారు. నియోజకవర్గం పైన స్పష్టమైన ముద్ర వేశారు. సౌమ్యుడిగా, వివాదరహితుడిగా పేరు తెచ్చుకున్నారు. విశాఖలో పార్టీని నడిపించారు. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా భారీ ఉద్యమం నిర్వహించారు. ఆయన తండ్రి కూడా తెలుగుదేశం పార్టీలో పనిచేశారు. పల్లా కుటుంబానికి తెలుగుదేశం పార్టీతో 4 దశాబ్దాల అనుబంధం ఉంది. ఆయన తండ్రి సింహాచలం 1984 నుంచి పార్టీలో ఉన్నారు. 94, 99 మధ్య శాసనసభ్యుడిగా పనిచేశారు. 2024 ఎన్నికల్లో tdp, జనసేన, బీజేపీ హవాలో పల్లా శ్రీనివాస్ యాదవ్ బంపర్ మెజారిటీతో గెలిచారు. మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ను 95,235 ఓట్ల మెజారిటీతో ఓడించారు. ఈ ఎన్నికల్లో రాష్ట్రంలో పల్లాదే అత్యధిక మెజారిటీ. పల్లా శ్రీనివాస్ గెలుపుకి దోహదపడిన కారణాలు చూస్తే స్టీల్ ప్లాంట్ను ప్రైవేటీకరించడానికి ప్రయత్నాలు జరిగినప్పుడు పల్లా శ్రీనివాస్ పెద్ద ఎత్తున పోరాటం చేశారు. నిరాహార దీక్షలు ప్రారంభించి ఉద్యోగుల తరపున తిరగబడ్డారు. ఇది పల్లా శ్రీనివాస్కి గాజువాక అంతటా మంచి పేరు తెచ్చింది. మరోవైపు ఎప్పటి నుంచో కార్మికుల పక్షపాతిగా ఉండడంతో గాజువాక నియోజకవర్గంలో ఆయనకు తిరుగు లేకుండా పోయింది. ఈలోగా విశాఖపట్నాన్ని రాజధాని చేస్తానని వైసీపీ ప్రభుత్వం ప్రకటించడంతో తెలుగుదేశం గుండెల్లో రాయి పడింది. అప్పటి వరకు విశాఖ తమకు కలిసి వచ్చిన ప్లేస్గా tdp భావించేది. విశాఖ రాజధాని ప్రకటనతో విశాఖ నగరం చుట్టుపక్కల ప్రాంతాల్లో వైసీపీకి క్రేజ్ పెరుగుతుందని అంచనా వేసుకున్నారు. ఈ సమయంలో విశాఖ జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా ఉన్న పల్లా మరో కోణాన్ని బయటకు తీసుకువచ్చారు. వైసీపీ నాయకులు పెద్ద ఎత్తున భూములు కబ్జాలు చేస్తున్నారని, ఎక్కడికక్కడ దందాలకు దిగుతున్నారనే విషయాలు బయటపెట్టారు. ఈ అంశాలను ప్రజల్లోకి బలంగా తీసుకువెళ్లారు. రాజధానిని ఇక్కడికి తీసుకువస్తే వైసీపీ భూదందాలు మరింత పెరుగుతాయని ప్రచారం చేశారు. వ్యక్తిగతంగా పల్లా శ్రీనివాస్ మీద ఎటువంటి భూ కబ్జా ఆరోపణలు లేకపోవడం, వైసీపీ నాయకులు భూముల వివాదాల్లో ఇరుక్కోవడం ప్రజల్ని ఆలోచనలో పడేసింది. దీంతో పల్లా శ్రీనివాస్ నాయకత్వంలో విశాఖ జిల్లా అంతా తెలుగుదేశానికి మద్దతుగా నిలిచింది. గాజువాక మున్సిపాలిటీగా ఉన్నప్పటి నుంచి అక్కడ వారందరూ పల్లా కుటుంబానికి బాగా పరిచయం. గాజువాకలో ఎక్కువ మంది భారీ పరిశ్రమల్లో పనిచేసే ఉద్యోగులే ఉంటారు. ముఖ్యంగా స్టీల్ ప్లాంట్ ఉద్యోగుల్లో ఎక్కువ శాతం గాజువాకలో స్థిరపడి ఉంటారు.
పల్లా శ్రీనివాస్ తండ్రి సింహాచలం గాజువాక మున్సిపాలిటీలో ఉన్నప్పుడు బలంగా ఎదిగిన నాయకుడు. అప్పట్లోనే ఆయన ముందు చూపుతో చాలా చోట్ల షాపింగ్ కాంప్లెక్స్లు కట్టించారు. కేవలం ఈ షాపుల్లో రెంట్ల ద్వారా పల్లా శ్రీనివాస్కి కోట్ల రూపాయల ఆదాయం వస్తుంది. అందుకే ఆయనపై అక్రమాలు, అవినీతి ఇలాంటివేమీ లేవు. ఆయనకు మంచి ఆదాయ వనరులు ఉన్నాయి, వ్యాపారాలు ఉన్నాయి. సివిల్ ఇంజనీరింగ్లో పోస్ట్ గ్రాడ్యుయేట్ చేసిన పల్లా తర్వాత కాలంలో వ్యాపార రంగంలో ప్రవేశించారు. తండ్రి ఆస్తుల్ని మరింతగా పెంచారు. ఆయన ఆస్తుల విలువ సుమారు 30 నుంచి 40 కోట్ల మధ్య ఉంటుందంటారు. 2019 నుంచి 2024 వరకు అనేక ప్రలోభాలు ఎదురైనా ఆయన tdpని వీడలేదు. చివరికి ఆయన ఆస్తులపై దాడులు జరిగినా చలించలేదు. అదే సమయంలో స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అడ్డుకుంటూ ఆమరణ నిరాహార దీక్ష కూడా చేశారు. పల్లా శ్రీనివాస్ సేవలను గుర్తించిన చంద్రబాబు నాయుడు గతంలోనే విశాఖ జిల్లాలో పార్టీ అధ్యక్ష బాధ్యతలు అప్పగించారు. ఈ సమయంలోనే విశాఖ జిల్లాలో tdp తిరుగులేని శక్తిగా ఎదిగింది. ఈ ఎన్నికల్లో విశాఖలో tdp అద్భుత విజయంలో పల్లా శ్రీనివాస్ పాత్ర మర్చిపోలేనిది. ఎన్నికలకు ముందు వరకు విశాఖ జిల్లా అధ్యక్షుడిగా కొనసాగిన పల్లా ఎన్నికల తర్వాత ఏకంగా tdp రాష్ట్ర అధ్యక్షుడయ్యారు. ఆసక్తికర విషయం ఏమిటంటే రాష్ట్ర విభజన తర్వాత AP TDP అధ్యక్షుడిగా పనిచేసిన వారంతా ఉత్తరాంధ్రకు చెందినవారే. మొదట కళా వెంకట్రావు, తర్వాత అచ్చెన్నాయుడు, ఇప్పుడు పల్లా శ్రీనివాస్ యాదవ్. వీరందరూ ఉత్తరాంధ్ర ప్రాంతానికి చెందినవారే. ఈ ముగ్గురు కూడా బీసీ నేతలే. గత 5 ఏళ్ల వైసీపీ పాలనలో పల్లా అనేక ఇబ్బందులకు గురయ్యారు. వైసీపీ రాగానే ఆ పార్టీ నేతలు పల్లాను పార్టీ మార్చేందుకు ప్రయత్నించారు. ఒకానొక దశలో ఏయూలో పనిచేస్తున్న ఆయన భార్యని ఇంట్లో ఒత్తిడి తెచ్చేలా చేశారు. అయినా పల్లా పార్టీని వీడలేదు. ప్రత్యేక హోదా కోసం దీక్ష చేయగా నాటి జగన్ ప్రభుత్వం తీవ్ర చర్యలు తీసుకుంది. ఇవన్నీ శ్రీనివాస్లో పోరాట పటిమను పెంచాయి. వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన కూడా పలు వేధింపులు ఎదుర్కొన్నారు. ఆయన ఆస్తులపై దాడులు చేశారు. ఓ భవనాన్ని రాత్రికి రాత్రే కూలగొట్టారు. అయినా శ్రీనివాస్ వెనక్కి తగ్గలేదు. వైసీపీలోకి వస్తే మేయర్ పదవి ఇస్తామని ఆఫర్ ఇచ్చారని చెప్తూ ఉన్నారు. కానీ పల్లా tdpని వదిలి వెళ్లే ప్రసక్తే లేదని తెలియజేశారు. పోరాటమే ఆయన్ని నాయకుడిగా నిలబెట్టింది. ఏకంగా అధికారంలో ఉన్న పార్టీకి అధ్యక్షుడిగా అయ్యారు ఇప్పుడు. పల్లా శ్రీనివాసరావు నిజంగా లెజెండ్ అనే చెప్పాలి. ఈ విక్టరీ ఎవరికీ సాధ్యం కాని విక్టరీ. కొన్నేళ్ళు ఈ మెజారిటీ గురించి జనం చర్చించుకుంటారు. ఇంతటి ఘన విజయం సాధించిన ఆయనకు AP TDP పగ్గాలు అప్పగించారు చంద్రబాబు. ఆయన హయాంలో పార్టీ మరింత తేజంతో ముందుకు సాగాలని, ఆయన పొలిటికల్ లైఫ్ మరింత బాగుండాలని మనం కూడా కోరుకుందాం.